బ్రాందీ షాప్ తొలగించాలని కోరుతూ నెల్లూరు మనమసిద్ది నగర్ నలభై ఎనిమిదవ డివిజన్లో స్థానికులు చేస్తున్న ధర్నా పద్నాలుగవ రోజుకు చేరుకుంది స్వచ్ఛందంగా అక్కడ ప్రజలు అంగడి భారీ ఎత్తున రోడ్డు మీద ధర్నా నిర్వహిస్తున్నారు భారీ ఎత్తున మహిళలు చేరుకుని రోడ్డు మీద ధర్నా కూర్చోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది అధికారులు అక్కడ నుంచి బ్రాందీ షాప్ తొలగించాలని లేని పక్షంలో ధర్నాలు భారీ ఎత్తున చేపడతామని అక్కడ ధర్నా నిర్వహిస్తున్న మహిళలు తెలియజేశారు శివాలయానికి రెండవమెంటర్ రీచ్ లేదుగా గౌరవిస్తారు మీరు కాలంలో వచ్చారు అధ్యయనాన్ని గౌరవిస్తామని అధికారులు వచ్చారు దుర్మార్గంగా అదేమంటే ఒక కళ్ళు నోరు లేనటువంటి ఒక జీవోని అడ్డం పెట్టుకొని మెదడు లేనటువంటి ఒక జీవని తయారు చేసి దాన్ని అడ్డం పెట్టుకొని అయ్యా మసీదు దగ్గరుంటే

Udah tanya, muntuk nanti sepatamu. Ini. ఇక్కడ వైన్ షాప్ పెట్టి మూడు వారాలు అవుతుంది ఇక్కడ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఆడవాళ్ళు నిత్యావసర వస్తువులన్నీ మాకు ఇక్కడే దొరుకుతాయి సార్ దీని దగ్గర తీసుకొని వచ్చి ఎవరింటి ముందే పెట్టున్నారు సార్ ఈ దీని మధ్యలో ఈ మధ్యనే ఇతను మాకందరికి ఒక సులువు కూడా ఇవ్వకుండా దొంగతనంగా తీసుకొని వచ్చి ఇక్కడ వైన్ షాప్ పెట్టడం జరిగింది సార్ దీన్ని వెంటనే తొలగించాలని మేము పద్నాలుగు పదమూడు రోజుల నుంచి పద్నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఇక్కడ ధర్నా చేస్తుంటే ఒక్కరు కూడా మా దగ్గరకు వచ్చి మీ సమస్య ఏంటి అని ఒక్కరు కూడా మమ్మల్ని ప్రజానాయకులు కానీ ఎవ్వరు కూడా ఒక్కరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు సార్ ఈ రోజు దాకా ఇక్కడ మేము ఎండలక వాళ్ళక మా పిల్లల్ని అందరిని మేము వదిలేసి వచ్చి ఇక్కడ పద్నాలుగు రోజుల నుంచి ధర్నా చేస్తుంటే ఒక్కరు కూడా మా సమస్యను పట్టించుకునే వాళ్ళే లేదు సార్ ఇక్కడ ఎవరు సార్ మద్యం షాపు పెట్టమని వాళ్ళకి ఎలా పర్మిషన్ ఇస్తారు సార్ మా ఏరియాలో ఇక్కడ ఎలా పెట్టారు మద్యం షాపు మేము మేము నిద్ర లేస్తూ మా చిన్నపిల్లలు ఇక్కడ అటు ఇటు తిరిగే పిల్లలు సార్ చిన్న చిన్న పిల్లలు సార్ వాళ్ళకి ఎవరు సార్ రక్షణ వాళ్ళది ఎవరికి సార్ బాధ్యత ఇలా ఎలా పెట్టారు ఇక్కడ తీసుకొచ్చి ఇంత మంచి మంచి అంగళ్ళు ఉన్నాయి మాకు నిత్యావసర వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయి సార్ దీని మధ్యలో తీసుకొని వచ్చి సైతం మూత్రాలు పెట్టాడు సార్ ఎలా పెడతారు ఇక్కడ ఈ మూత్ర ఎలా పెడతాడు మాకు ఇది వద్దు సార్ ఇది ఎంత మేము దీని కోసం ఎంత దూరమైనా వెళ్తాం సార్ మేము ఈ రోజు మా నిరసన కార్యక్రమం పద్నాలుగు రోజులు చేరుకుంది ఇప్పుడు ఇక్కడ ఈ రోజు బంద్ చేయడం స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది ఈ ఏరియాలో మొత్తం షాపులు వాళ్ళు కానీ ఇళ్ళ వాళ్ళు కానీ మేము నయము సైతం మీతో ఉన్నామని చెప్పి అందరూ మేము చెప్పకముందే ఈ ఏరియాలో వాకర్స్ రోడ్ మీద అన్ని షాపులు మూయడం జరిగింది మూసి ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ వైన్ షాప్ ఉంటే అందరికీ ప్రమాదం ఇప్పుడు ఈ నాలుగు నుంచే ఇక్కడ జరగరాని సంఘటనలు జరుగుతున్నాయి చూస్తున్నాం ఈ పది రోజుల నుంచి నిన్న కూడా రెండు సంఘటనలు జరిగాయి తాగి పానీపూరి వాళ్ళని పోయి కొట్టారు ఇక్కడ కూర్చొని ఉంటే స్కూటీ వాళ్ళని తీసుకొని వచ్చి ఈ తాగేసి కొట్టేశ్వర రాంగ్ రూట్ లో వచ్చి ఇక్కడ దేవాలయాలు ఉన్నాయి గణేష్ ఘాట్ ఉంది మసీదులు ఉన్నాయి మద్రసాలు ఉన్నాయి గర్ల్ హాస్టల్ ఉంది ఆధ్యాత్మిక ఏరియా ఇది ప్లస్ అందరూ జనాలు నివసించే ఏరియా అందరికి ఒక షాపింగ్ ఏరియా మనకు ఈ వాటర్ సురడి తప్ప వేరేది లేదు ఈ కూరగాయల అంగడి ఐస్ క్రీమ్ అంగడి మధ్యలో తీసుకొని వచ్చి ఈ వైన్ షాప్ ను పెట్టి చాలా ప్రాబ్లం చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు దయ నుంచి మాకు ఈ షాప్ తీసేయలసిందిగా కోరుతున్నాం లేకపోతే మేము ఈ రోజు పదిహేను రోజుల నుంచి చేస్తున్నాయి నిరసన తీయకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ అగ్ని తగిలిపోదని చెప్పి కోరుకుంటున్నాం దయ నుంచి మన ప్రజాప్రతినిధులు కానీ మా అధికారులు కానీ ఈ వైన్ షాపును తీయాలని చెప్పి కోరుకుంటున్నాం